హాయ్ అండి. నేనండి మీ పల్లెటూరు అమ్మాయినండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే ఇలా ఉన్నానండి. చాలా రోజులైంది కదండీ వీడియో చేసి. చెప్పాను కదండీ నా పరిస్థితులైతే బాలేవండి. జీవితం అనే ప్రయాణంలో చాలా అలసిపోయానండి. మానసికంగా, శారీరకంగా, ఆరోగ్యపరంగా చాలా పాడైపోయానండి. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. తారుమారవుతూ ఉంటాయండి. మనం ఒకటే అనుకుంటే ఇంకోలా అవుతా ఉంటది. సో, చాలా అలసిపోయాను. అన్ని విధాలుగా జీరో అయిపోయానండి. నా జీవితం మళ్ళీ జీరో నుండి స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేస్తున్నాను. నాకలా అనిపిస్తుందండి. నా జీవితం జీరో నుండి మొదలైన నన్ను మీరు ఆదరిస్తారని నేనైతే అనుకుంటున్నానండి. వీడియోస్ చేయట్లేదని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. అలాగే నెంబర్స్ ఉన్న వాళ్ళు కాల్ చేస్తున్నారు. నాకు ఇప్పటికి కూడా ఎవరితో మాట్లాడాలని అంతగా లేదండి. దయచేసి తప్పుగా అనుకోకండి. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు, పల్లెటూరు అమ్మాయి అని అనుకోవద్దు. నిజంగా ఒక్కో టైంలో నా మైండ్ మంచిగా లేని టైంలోనే ఫోన్స్ వస్తూ ఉంటాయండి. నిజంగా నాకు అసలు ఇప్పటికి కూడా చెప్తున్నాను కదండీ, మాట్లాడతాను ఒకానొక టైం వస్తుంది. సరే అండి. కొత్తింటిని పాతింటిని చూపించమని కామెంట్ చేశారు. చూద్దామండి. కొత్తింటిని పాతింటిని రెండింటిని చూద్దాం. కోళ్ళు అయితే చాలా మట్టు వరకు అయితే చనిపోయినాయండి. అదే నేనుండే ఇంట్లో ఉండే కదా కోళ్ళు. వైరస్ అండి. చాలా జిల్లా మొత్తం, రాష్ట్రం మొత్తం వైరస్ ఉన్నట్టుంది. మరి మా జిల్లాలో అయితే బాగానే ఉందండి వైరస్, బాగా ఉందండి. చాలా అంటే కోళ్ళు బాగా చచ్చిపోతున్నాయి అన్నమాట. మావి పెద్ద పెద్ద పుంజులు అయితే చనిపోయినాయండి. చాలా బాధేసింది. ఇదిగోండి మన అసలు ఇల్లు అయితే ఇదండి, తెలుసు కదండి, కిరాణా షాపు. ఇంకా నేనే తెస్తున్నాను కదండి కూరగాయలు, కిరాణా సామానం అంతా మీకు తెలుసు కదా. మిరపకాయలండి. మిరపకాయల రేట్ అయితే పర్లేదండి, బాగానే ఉంది. కాలీఫ్లవర్ అండి. కాలీఫ్లవర్ నిన్నే తీసుకొచ్చానండి కొయ్యలగూడెం సంత నుండి. ఒక్కో పువ్వు 20 రూపాయలండి ప్రస్తుతానికైతే వీటి రేటు, మేము అమ్మే రేటు. అలాగే టమోటాలండి.
టమోటాలు కూడా పర్లేదండి. 30, 40 అలా నడుస్తుంది రేటు. ఇంక ఇవి కూడా సేమ్ ఈ రెండు అలాగే నడుస్తున్నాయండి. బంగాళదుంపలు, టమోటాలు రేటు. ఇంకా అలాగే బెండకాయలు 50 రూపాయలు, 60 రూపాయలు అలా ఉందండి బెండకాయల రేట్ అయితే. కాలీఫ్లవర్స్ ఎక్కువ తీసుకొచ్చానండి. ఇంకా దోసకాయలండి. దోసకాయలు అయితే కేజీ 40 రూపాయలు అనమాట ప్రస్తుతం రేటు. ఇవండి కూరగాయలు ఇవి. ఇంక ఈ బండి మీదే వెళ్తున్నానండి. తెలుసు కదండి, ఎంత లోడ్ ఉన్నా ఎంత లగేజ్ ఉన్నా సరే తీసుకొస్తున్నాను వెళ్ళి. ఏం కూర వండుతున్నావమ్మా?
కాకరకాయ.
కాకరకాయ. కాకరకాయ కూర అండి. మా అమ్మగారు కాకరకాయ కూర వండుతున్నారు. నేనైతే తినను, నాకు ఇంకేదన్నా వండుకోవాలి. తనకు నచ్చిన కూర తను వండుకుంటూ ఉంటుంది ఒక్కోసారి. నాకు నచ్చిన కూర నేను వండుకుంటూ ఉంటాను అనమాట. కాకరకాయ ఎక్కువ తింటుందండి, షుగర్ పేషెంట్ అని అమ్మ. తింటుంది కానీ మందులైనా వాడాలి కదండి, తప్పదు. ఎంత తిన్నా సరే మందులు వాడాలి. బీపీ షుగర్ పేషెంట్ అనమాట అమ్మ. ఇంక ఈ కంచెలు ఇంకా సరి చేయలేదండి, అలాగే వదిలేసాను. ఇగో కట్టించాలి, అది తీసుకొచ్చాను అనమాట. క్లాత్, గ్రీన్ క్లాత్ తీసుకొచ్చాను. సరేనండి, ఆ ఇంటిని కూడా చూద్దాము. ఆ ఇంటిని చూపించమని కూడా కామెంట్ చేశారు. నేను ఆ కామెంట్ చదివాను. ఇప్పుడు ఆ ఇంటికి వెళ్దాం. మా అక్క వాళ్ళు ఏ కొత్త పూల మొక్కలు కొన్నారండి, చూద్దాము. టీ నేను కాయలేదు, టీ తాగట్లేదు, మానేసాను.
మరేం తాగుతున్నా?
పాలు తాగుతున్నాను.
పాలు తాగకూడదమ్మా, హెల్త్ మంచిది కాదు.
ఇగోండి, చాలా బాగున్నాయండి ఫ్లవర్స్ అయితే. పొద్దుతిరుగుడు పువ్వు అంత ఉంది ఇది.
డాలీ.
డాలియా?
డాలీ దాని పేరు.
అన్నీ ఒకటే మోడల్ కానీ కలర్స్ వేరండి. ఇది వైన్ కలర్ అన్నమాట. మీకు వీడియోలో మెరూన్ కనిపిస్తుంది అనుకుంటా. ఇది మెరూన్ వైట్ అన్నమాట. మీకు రెడ్ కనిపిస్తుంది నాకు తెలిసి వీడియోలో. ఇది పర్పుల్ వైట్ కలర్ అన్నమాట. ఇదేం కలర్? పువ్వు పూయలేదు.
రెడ్.
రెడ్డా? ఓకే, మొగ్గుంది. పూసాక చూద్దాం ఏ కలర్ వస్తుందో. రెడ్ అంట.
అవి ఎక్కడ పెట్టాలి?
మొన్న తీసుకొచ్చినట్టున్నారండి, 3-4 రోజులు అవుతుంది. చామంతి మొక్కలు అన్నమాట. ఇదిగోండి.
తాగకూడదన్న విషయం తెలుసా?
ఆ కంచెలన్నీ కట్టించాలండి. కంచెలు కట్టాక మీకు వీడియో చేసి చూపిస్తాను ఎలా ఉందన్నది.
మిరిసి చూడండి, మెరుస్తుంది.
ఎందుకు మిర్చి అరుస్తున్నా? చూద్దురు అసలు ఎలా ఉన్నాయన్నది మొక్కలు. నిజంగా నాకైతే అసలు ఇంట్రెస్ట్ పోయిందండి మొక్కల మీద. మొక్కలకి శ్రద్ధ చేయాలని చూసి జడుచుకుంటారు. నా జీవితం ఏంటో అలా అయిపోయిందండి. చూడండి ఎలా ఉన్నాయో పిచ్చి పిచ్చిగా. పిచ్చి పిచ్చిగా అయిపోయినాయండి అంతా. అసలు ముందున్న గార్డెన్లా లేదండి. ఏంటండి జీవితం మీదే నాకు ఏంటో అలా అయిపోయింది. ఇదిగోండి ఎలా ఉందో గార్డెన్, ఎలా ఉన్న గార్డెన్ని ఎలా వదిలేసానో చూడండి మీరే. మొక్కలైతే అసలు రూపురేఖలు లేవండి ఒక్క మొక్క కూడా. కొంచెం మందార మొక్కలే ఇంకా అలా కనిపిస్తున్నాయి కానీ గులాబీ మొక్కలైతే అసలు. ఇంక ఈ బిల్లగన్నేరు మొక్కలైతే ఒక మాదిరిగా పూలు పూస్తున్నాయండి, కొంచెం అందంగా కనిపిస్తున్నాయి. ఇవన్నమాట ఇది గార్డెన్. ఇంత దరిద్రంగా తయారైందండి గార్డెన్ అయితే. లోపలికి వెళ్ళి చూద్దాము. ఈ ఇంటిని పట్టించుకోవడమే మర్చిపోయానండి, సరిగా పట్టించుకోవట్లేదు. ఖాళీ ఉన్నప్పుడు ఏదో అలా చేస్తున్నాను. బట్టలు నానేసాను, ఉతకాలి. ఇంటిని చూసి భయపడకండి. ఇంటిని శుభ్రం చేయడం తగ్గించేస్తాను. ఎలా ఉండే కిచెన్ ఎలా ఉందంటే అసలు చూసారా, చాలా భయంకరంగా తయారైంది. ఇంక లోపల గది అయితే ఈ విధంగా ఉందన్నమాట.
అంతే. అక్కడైతే అమ్మ నేను కలిసే ఉంటున్నాము. అక్కడే పడుకుంటున్నాను. ఇక్కడ అక్కడ. ఈ ఇంటిని కూడా చూసారు కదండీ! క్లియర్‌గా చూస్తే భయపడిపోతారు. పై పై చూపించాను అందుకోసమని. నాకసలా చక్కగా రెడీ అవ్వాలి. ఇంటిని శుభ్రం చేయాలి. అసలా ఈ ఆలోచనలన్నీ చాలా మట్టు వరకు పోయినాయండి. చూద్దాం, నేను కోలుకోవాలని మీ అందరూ, నేను మళ్ళీ పాత రచనలా, మీ పాత పల్లెటూరు అమ్మాయిలా అవ్వాలని మీరందరూ కోరుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. సరేనండి. నేను తలస్నానం ఎక్కడికి?
ఇప్పుడు వరకు కష్టపడి వచ్చా
ఎండలోనా?
డ్యూటీలో.
ఎండలో కష్టపడొచ్చా నువ్వు? అంటే నీడలోనే కదా!
నేను బుర్ర ఉపయోగించి చేసుకోవాలి కదమ్మా.
స్ట్రెస్సా?
స్ట్రెస్. టీ టీ ఉండవా?
టీ తాగట్లేదని
ఉండవా?
టీ వండేరా అని అడుగుతున్నారు చూసారా? టీ కాయట్లేదు అని పొద్దున్నే చెప్పాను. అప్పుడే మర్చిపోయింది.
మట్టి మరుపు వచ్చేసింది.
కాలీఫ్లవర్ అండి. అసలు ఇప్పటి వరకు మన ఛానల్లో కాలీఫ్లవర్ కూర ఏమి వండలేదు. సాయంత్రం అన్నమాట. ఈరోజు సాయంత్రం. అటువైపు ఒక పక్క కొట్టు చూసుకుంటూ ఇటు పక్క వంట అనమాట. అదిగోండి. తను అమ్మో! కూర వండుతావా? కొట్టు దగ్గర ఉంటావా?
అమ్మకి
నేను కూర వండుతాను.
బాగా వచ్చింది ఇంత చదువు తెలుసా?
అవునా? చాలా బాగా చదువు. పోస్తే వేడి నీళ్ళు. వేడి నీళ్ళు కాసేపు నానబెట్టాలి. ఇది వేడి నీళ్ళు. పురుగులు ఏమైనా ఉంటే చనిపోయి పైకి తేలుతాయి అన్నమాట.
అంత ఎక్కువ కాచి ఉంటే నీళ్ళు
ఏ సరిపోదా? మళ్ళీ మామూలు నీళ్ళతో కడుగుతానులే.
కడిగినా మునగాలి కదా,
మునుగుతాయి. ఎందుకు మునుగుతాయి? వేడిగానే ఉందా?
వేడి అనిపించు.
చాలులే, ఈ వేడి సరిపోద్ది. ఇది రెండోసారి అండి. ఉప్పు వేడి నీళ్ళు రెండు కలిపి కడిగాను మొదటిసారి. ఇది మామూలు నీటితో అన్నమాట రెండోసారి. సాల్టు, ఇది అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్టు. మిగిలింది లాస్ట్లో వేస్తానండి. ఉల్లిపాయలు అన్నీ కలిపి వేసేసాను అనమాట.
ఫైనల్‌గా అయితే మన కాలీఫ్లవర్ కూరండి ఇది ఇలా వచ్చింది. అన్నం కూర వండేసి, కంచంలో అన్నం పెట్టేసి, మన పాతింటికైతే వచ్చేసానండి. తెలుసు కదా మన పాతిల్లు. ఇది కాలీఫ్లవరు. మన ఛానల్ ఇప్పటివరకు వండలేదు. ఇదే మొదటిసారి అనమాట. చూసారు కదండి. నా బ్రతుకు నేను బ్రతుకుతున్నానండి. ఒకరి దగ్గర అయితే చేయి చాచట్లేదు. కష్టపడుతున్నాను. మళ్ళీ తిరిగి కిరాణా షాపు నడపడం జరుగుతుంది. అందుకు నేను సిగ్గుగా ఏం ఫీల్ అవ్వట్లేదు. మన పని మనం చేయడంలో తప్పేమీ లేదండి. మన వృత్తి మనం చేయడానికి సిగ్గుపడనవసరం లేదు. తిరిగి మళ్ళీ మళ్ళీ ఒక అబ్బాయికి లాగా నా పనులు నేను, నా కర్తవ్యం నేను చేస్తున్నానండి. ఇలా ఉందండి నా లైఫ్ అయితే. కానీ జీవితంలో చాలా నలిగిపోయానండి. చాలా సతమతమైపోయాను. చాలామంది వీడియోస్‌లో చూసిందే ఇప్పటికీ నిజమని నమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ తెర వెనకాల నేను ఎంత సతమతమయ్యానో, ఎంత నలిగిపోయానో, ఎన్ని విషయాలు, ఎలాంటి విషయాలు నాకు మాత్రమే తెలుసండి. సరేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.